ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అమ్మ మాట ఛానల్, పెరుగు పచ్చడి ఆంటీ ఇలా ప్రముఖ ఛానల్స్ ప్రజలని మోసం చేస్తున్నారని చెప్పేసి చాలా సోషల్ మీడియాలో కాంట్రవర్సీ అయితే చాలా అవుతూ ఉంది. సో మీరేమంటారు, అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది?
అంటే మనం కూడా మాట్లాడామండి. నేను కూడా 3-4 వీడియోస్ చేశాను కదా ఇంతవరకు, అంటే డిఫరెంట్ ఛానల్స్ లో చేశాను.
అవును.
అంటే మనకి ఎవరి మీద వ్యక్తిగతంగా మనకి ఎవరి మీద కోపాలు లేకపోతే మనకు సంబంధం కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఈ కొన్ని ఛానల్స్ వల్ల వాటిని చూసే వాళ్ళు మోసపోతున్నారు. ఇప్పుడు అమ్మ మాట ఛానల్ చూసి జనవరిలో ఆవిడ ఏదో ఒక ప్రమోషన్ వీడియో చేస్తే ఆ వీడియో చూసి కొంతమంది డబ్బులు పోగొట్టుకున్నారు. ఆవిడకి అది నాకు తెలియదు అని అనొచ్చు ఆవిడ. అది యాక్చువల్ గా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పారు, వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు. ఇప్పుడు ఈ క్వాంటము అది ఇంకొకటి కొన్ని ఉన్నాయండి, వాటిని యాక్చువల్ గా అవి వాళ్ళ it's like a net అన్నమాట.
అవును.
అది ఇప్పుడు మీరు జాయిన్ అవుతారు, కొంత డబ్బు కట్టి మీరు 30,000 40,000 50,000 వాళ్ళు తీసుకుంటారు.
అవును.
మీ కింద మీరు జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. మీ కింద ఒక 5గురో 10గురో మీరు చేర్చాక అప్పుడు మీకు దాని మీద మీకు కమిషన్ వస్తుంది. సో ఆ రకమైన అనమాట. ఇది not work from home. వాళ్ళు ఏవో ప్రోడక్ట్స్ ఇస్తారు, మీకు 4 రోజులు ట్రైనింగ్ ఇస్తారు, మీ చేత డబ్బు కట్టించుకుంటారు, సంతకాలు తీసుకుంటారు. అంటే మీకు ఏదైనా కూడా దీనివల్ల జరిగితే మాకు సంబంధం లేదని వాళ్ళు తీసుకుంటారు. ఈ అమ్మ మాట ఆవిడ అలాంటిది చేశారు. చేసి ఆవిడ వల్ల ఒక 28 మంది జాయిన్ అయ్యారు.
హ్మ్.
28 అని మనకు తెలుసు, ఇంకా ఎక్కువ మంది ఉండి ఉండొచ్చు, మనకు తెలియదు అది. సో 28లో ఇద్దరు కంప్లైంట్ చేశారు. చేస్తే ఆ ఇద్దరిలో ఒక అమ్మాయి అయితే తన చెవుల కమ్మలు తాకట్టు పెట్టి ఆ డబ్బులు కట్టింది. ఆ అమ్మాయి వల్ల కాలేదు, అంటే వేరే వాళ్ళని చేర్చడం, మోసం చేయడం నాకు చేత కాలేదు అంటుంది అమ్మాయి.
హ్మ్.
సో నిన్నను మనం దాని మీద స్పందించడం జరిగింది. జరిగితే ఆ అమ్మాయి కామెంట్స్ పెట్టింది పాప ఏడుస్తూ దాంట్లో. పెట్టాక మనం మాట్లాడాం. తర్వాత ఇవాళ చిర్రావూరి గారని, చిర్రావూరి కృష్ణకిషోర్ గారని ఒక గురువు గారు, ఆవిడకి కూడా తెలుసు. ఆ గురువు గారు ఏం చేస్తున్నారంటే ఇట్లా యూట్యూబ్ ఛానల్స్ లో ఎవరైతే మోసపోతున్నారో వాళ్ళ కోసం ఆయన కొద్దిగా ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆవిడ ఎవరు, స్వప్న వైట్ల, స్వప్న వైట్ల మీద కూడా ఆయన పోరాడారు.
హ్మ్. అవును.
ఆ స్వప్న వైట్ల ఏదో కనకధార స్తోత్రం అంటూ ఆవిడ ఏదో చేసింది. సో మనం వీడియో చేశాక మనకి చాలా కమెంట్స్ వచ్చాయి. అంటే ఒక 95% పాజిటివ్ గా వచ్చాయి.
హ్మ్.
మీరు మాకు మంచి సలహాలు ఇస్తున్నారని అన్నారు. మనం ఇక్కడ ఎవరిని ఉద్దేశించి మనం ఏం చేయట్లేదండి. ప్రాబ్లం ఉంది కాబట్టి మనం మాట్లాడుతున్నాం, అదర్వైజ్ మనకేంటి అవసరం చెప్పండి ఇక్కడ. సో ఎవరైనా యూట్యూబ్స్ చేసుకోవచ్చు. కాకపోతే అమ్మ మాట అనే ఆవిడ ఏంటంటే ప్రతిరోజు ఆవిడ చేసే పని ప్రొడక్ట్స్ చూపించటం, అంటే చీరలు, నగలు, అంటే ఆర్టిఫిషియల్ కావచ్చు, ప్రతిరోజు ఎలా దొరుకుతుంది ఎలా చూపిస్తారండి.
హ్మ్.
ఇవాళ దాని మీద చిర్రావూరి గారి వీడియోలో కళ్యాణి అని ఒక ఆవిడ, పైడిపాల ఏదో ఇంటి పేరు ఏదో ఉంది, కళ్యాణి అనే ఆవిడ స్పందించారు. స్పందించి ఆవిడ ఏమన్నారంటే, సార్ నేను మా హస్బెండ్కి తెలియకుండా బంగారం అమ్మి ఈ వీడియోస్ చూస్తూ 4 ఏళ్లుగా నేను చీరలు కొనుక్కున్నాను, నేను ఆర్టిఫిషియల్ నగలు కొనుక్కున్నాను అంటుంది.
హ్మ్.
ఎంత పిచ్చితనం అంటే ఆవిడ ఎంత ఇన్ఫ్లుయెన్స్ అయిందో చూడండి. తర్వాత ఇంకొక ఆవిడ వాళ్ళ పిల్లలు చెప్తున్నారు, మా అమ్మ పిచ్చిలో పడిపోయిందండి, అమ్మ మాట వీడియో కోసం ఆవిడ ఎదురు చూస్తారు, అమ్మ మాట రాకపోతే ఆవిడ మాకు అన్నం వండి కూడా పెట్టదు, ఆ వీడియో చూస్తే గానీ ఆవిడ అన్నం వండి పెట్టదు, వాళ్ళు పట్టించుకోదుట వాళ్ళు. అంటే ఒక మెస్మరైజ్ అయిపోతున్నారు ప్రజలు.
హ్మ్.
దీనికి కారణం ఏంటంటే వీళ్ళు వీళ్ళ ప్రొడక్ట్స్ వీళ్ళు చేసుకుంటూ లక్షలు సంపాదించుకుంటూ ఇవాళ ప్రజల్ని మోసం చేస్తున్నారు. దాని మీద మనం మాట్లాడుతున్నాం. కాబట్టి ఇవాళ ఒక 5-6 ఛానల్స్ కంటే ఎక్కువే ఉన్నాయండి ఇలాంటివి. ఇంకా మనకి చాలా కమెంట్స్ లో పెడుతున్నారు వాళ్ళు, ఈ ఛానల్స్ బాగోలేవు మేడం, వీటి మీద వీటి గురించి కూడా చెప్పండి అని. సో నిన్న మనం ఏం అడిగామంటే అమ్మ మాట ఛానల్ ఆవిడ్ని, ఇప్పుడు ఒక ఇద్దరే అంటున్నారు కదా నష్టపోయింది, ఆవిడ ఏమంటారంటే 26 మంది బాగుపడ్డారు కదండి, ఇద్దరు నష్టపోతే ఏంటి అని ఆవిడ వీడియో పెట్టారు.
హ్మ్.
పెట్టాక ఆ ఫస్ట్ జనవరి వీడియో డెలీట్ చేసింది ఆవిడ, తర్వాత మొన్న పెట్టిన వీడియో కూడా డెలీట్ చేశారు. చేశాక చిర్రావూరు గారితో నేను మాట్లాడాను, యాక్చువల్గా చిర్రావూరు కృష్ణకిషోర్ గారితో. ఆయన అన్నారు, అమ్మ మీరు బాగా మాట్లాడారు, ఇది ఈ రకంగా జరిగింది అని మనకు మొత్తం అంతా చెప్పారు ఆయన.
హ్మ్.
ఎందుకంటే ఆయన క్షమించి జయమ్మ అని అంటే ఆవిడ దాన్ని నన్ను చిర్రావూరు గారు క్షమించమని అడిగారు, నేను తప్పు చేయలేదు అని చెప్పి ఆవిడ ఒక వీడియో చేసింది. యాక్చువల్గా ఆయన క్షమించమ్మా అన్నది క్షమించమని అడగడం కాదు, మనం ఆంగ్లంలో అంటాం చూడండి, సారీ అంటాం కదా, అంటే నువ్వు తప్పు చేసావు అంటాం అనమాట.
హ్మ్. అవును.
దాన్ని ఆవిడ ఆయనకు ఆపాదించి ఆవిడ చేస్తే ఆయన కోపం వచ్చి ఆవిడకి సంబంధించిన 2 వీడియోలు మళ్ళా పెట్టేసి, నువ్వు కూడా పెట్టేసే జయమ్మ, ఇంక మీద నేను నీతో పోరు బాట సాగిస్తాను అన్నారు ఆయన. నిన్న కూడా ఒక వీడియో పెట్టి మొత్తం డీటెయిల్డ్ గా ఆయన జయమ్మ గారితో, జయమ్మ గారి మరిది గారితో జరిగిన కాన్వర్సేషన్ అంతా ఆయన పెట్టాడు వీడియో, మీరు చూడండి.
హ్మ్.
సో అందులో ఆవిడ జయమ్మ గారు ఏం అడిగిందంటే, జయమ్మ గారి తరఫున వాళ్ళ మరిది గారు, మీరు మాత్రం పూజలు చేయట్లేదా, మీరు డబ్బులు వసూలు చేయట్లేదా, మీరు మాత్రం వ్యాపారం చేయట్లేదా, మేము వ్యాపారం చేసుకుంటే తప్ప అని అడిగారు వాళ్ళు. అంటే ఈయన అన్నారట, నా వృత్తి పౌరోహిత్యం, నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళు వాళ్ళకి నచ్చితే వాళ్ళకి పూజలు చేస్తా, నేను చేయించుకోమని బలవంతం చేయను, నేను ఎంత తీసుకుంటానో వాళ్ళకి చెప్తాను నేను, దానివల్ల వాళ్ళు బాగుపడతారు అంతవరకే.
అవును.
మీరు చేసేది మీ సొంత వ్యాపారం కాదు, మీరు వేరే ప్రొడక్ట్ ని మీరు ఇక్కడ చూపిస్తున్నారు, లేదు వేరే ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి మీరు చెప్పారు కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు అని చెప్పి ఆయన మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తే అప్పుడు ఆవిడ జయమ్మ గారు ఏడ్ చేసి, మీరు నా పేరంతా నాశనం చేసేస్తున్నారు, ఇంతకాలం నేను నిర్మించుకున్న నా ఇదంతా పోయింది అంటే నువ్వు సక్రమంగా ఉండమ్మా, ఆయన కూడా నేను చెప్పిందే చెప్పారు, నువ్వు ఆ ఇద్దరికి డబ్బులు కట్టేసే, లేదు వాళ్ళ చేత కట్టించు అని చెప్పాడు ఆయన. అయితే మొన్న చేసిన వీడియోలో జయమ్మ
వీళ్ళే కాదు మేడం, అంటే ఈ జయమ్మ లాంటి వాళ్ళు వీళ్ళే కాదు, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఈ సోషల్ మీడియాలో ప్రజలను మోసం చేస్తూ డబ్బులు సంపాదిస్తూ తర్వాత మనం ప్రశ్నిస్తే మాకు తెలియకుండా చేశాము, అది అలా జరిగిపోయింది. ఇప్పుడు రీసెంట్ గా ఏదైతే బెట్టింగ్ యాప్స్ కూడా మనం చూసామో, బెట్టింగ్ యాప్స్ లో కూడా సేమ్ ఇదేలాగా.
బెట్టింగ్ యాప్ కాదండి, బెట్టింగ్ యాప్స్ లో ఇప్పుడు ఇంతమంది పేర్లు బయటకు వచ్చాయి కానీ ఈ పెరుగు పచ్చడి అంటే బయటికి రాకుండా ఆవిడ చేసుకుంది.
అవును.
ఆవిడ 10 కోట్లు ఆవిడ సంపాదించుకుని ఈ రోజు మైసూర్లో ఇల్లు కట్టుకుని యూట్యూబ్ చేయటం కోసం ఒక ఇల్లు కట్టుకున్న ఆవిడకి ఇంత డబ్బులు ఎలా వస్తాయండి విదిన్ నో టైం?
ఉమ్, అవును.
ఇప్పుడు జయమ్మ గారికి వచ్చినా ఆవిడకి వచ్చినా యూట్యూబ్ వల్లే వచ్చాయి. వీళ్ళందరూ కూడా వీళ్ళ లైఫ్ స్టైల్ 3 ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ఎవరైనా గమనిస్తే అర్థం అవుతుంది కదా.
ఉమ్,
తెల్లారు లేచి మేకప్ వేసుకుని, ఇది నా డైలాగ్ కాదండి, మేకప్ వేసుకుని మీరు ఊర్లు తిరుగుతారు, మలేషియా కూడా మీరు ఇలాగే ప్రమోషన్ వీడియో చేశారా అని ఒక ఆవిడ అడిగింది. ఇప్పుడు వాళ్ళు మేకప్ వేసుకుంటారా, వాళ్ళు ఏం చీరలు కట్టుకుంటారా, అది మనకు అనవసరం అండి. మనం చెప్పేది ఏంటంటే మీరు బాగుపడండి, కానీ మీరు ఒక ప్రొడక్ట్ మీరు ప్రమోట్ చేసేటప్పుడు అది ఏంటి అని తెలుసుకుని దానివల్ల ప్రజలకు నష్టం జరుగుతుందా లాభం కలుగుతుందా చూసుకున్నాక మీరు ప్రమోట్ చేయండి అని మనం చెప్తున్నాం అంతే. ఇవాళ అమ్మ మాట ఆవిడకి చెప్పిన పెరుగు పచ్చడి ఆవిడ ఇప్పుడు కొత్తగా శారీస్ బిజినెస్ మొదలు పెట్టింది.
అవును.
మీరు శారీస్ 500 5,000కు అమ్మకండి అని మనం చెప్తున్నాం. ప్రజల్ని మోసం చేయొద్దు.
ఉమ్,
నేను క్లియర్ గా చెప్పానండి, మీరు యూట్యూబ్ చూడండి కానీ చూసి మోసపోకండి. మీరు చీరలు మీ ఇంటి దగ్గరే కొనుక్కోవచ్చు. మీ బంగారం అమ్మి మీరు ఎందులోనూ పెట్టుబడులు పెట్టద్దు. మీ బంగారం అమ్మి మీరు ఇలాంటి నెట్వర్క్ల్లో జాయిన్ అవ్వద్దు, ఇదే మనం చెప్తున్నాం.
అది
తర్వాత బంగారం చీరలు కొనుక్కొని ఆర్టిఫిషియల్ నగలు కొనుక్కోవడం ఏంటండి కళ్యాణ్ గారు అని మనం అడుగుతున్నాం. సరే జరిగిపోయింది.
అంటే ఇక్కడ మహిళలు కూడా ఎందుకంటే చాలా మంది ఇంట్లో ఖాళీగా ఉంటూ వీళ్ళు ఇలాంటి వీడియో చూసి అట్రాక్ట్ అయిపోతున్నారు అనమాట. అంటే తక్కువ రేట్లో మనకి మంచి శారీలు వస్తున్నాయి, దీంతో ఇంకా మనం కూడా బిజినెస్ చేయొచ్చు ఇంట్లోనే ఉండి అని చెప్పేసి వీళ్ళు కూడా అట్రాక్ట్ అయిపోయి పాపం వీళ్ళు కూడా తెలియకుండా మోసపోతున్నారు. దాన్ని చూస్ చేసుకొని ఈ జయమ్మ లాంటి వాళ్ళు మంచి బేసి చేసుకొని మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మాకేం తెలియదు అని చెప్పేస్తున్నారు.
అంటే ఇప్పుడు నేను అనేది అదేనండి. ఇప్పుడు వాళ్ళ పాప హౌస్ వైఫ్స్ ఏమవుతుందంటే వాళ్ళకి కొన్ని ఆస్పిరేషన్స్ ఉంటాయి, లేదా ఏదో బిజినెస్ చేయాలి, లేకపోతే మనం పేరు తెచ్చుకోవాలి, రకరకాల ఆలోచనలు ఉంటాయి.
ఉమ్, అవును.
కొంతమంది హస్బెండ్స్ సపోర్ట్ చేస్తారు, కొంతమందికి చెయ్యరు, కొంతమందికి ఫ్యామిలీ మెంబర్స్ కూడా సపోర్ట్ చేస్తారు, చేయరు, రకరకాలుగా ఉంటాయి. సో వాళ్ళకు కూడా ఉన్నత స్థితికి వెళ్ళాలని ఉంటుంది, తప్పు కాదు. కాకపోతే చూస్ చేసుకునే అంశాలే వాళ్ళు చూసుకోవాలి. ఇంకొకటి ఈ శారీస్ ఇవన్నీ వీళ్ళు చూపించే ఒకలా ఉంటాయి, ఇచ్చేవి ఇంకోలా ఉంటాయండి.
ఉమ్,
మన దాకా వచ్చేసరికి వస్తువు సరిగా ఉండకపోవచ్చు, మీరు అడిగేసరికి వాళ్ళ కోపం వస్తుంది.
అవును.
ఇప్పుడు మీకు ఎంత నవ్వుతూ ఎంత తీయగా మాట్లాడుతున్నారో, మనం ఒకసారి బాగలేదు అన్నాం అనుకోండి, వాళ్ళకి కోపం వస్తుంది. మీరు ఈ జయమ్మ గారిదే చూడండి కావాలంటే, మొన్న చేసిన వీడియోలో ఉక్రోషం వచ్చేసింది.
హ్మ్.
నేను ఎన్నో పడ్డాను, నేను తీసుకుంటున్నానండి, నేను తీసుకుంటానండి, ఏదైనా తీసుకుంటానండి. ఆవిడ కోపం అనమాట ఆవిడకి. ఆవిడ నెగిటివ్ కమెంట్స్ వస్తే భరించలేదండి. నెగిటివ్ కమెంట్స్ కి వీడియో చేస్తుంది. నేను మొన్న కూడా చెప్పాను అది. ఆవిడ నెగిటివ్ కమెంట్స్ మీదే మాట్లాడింది. మీరు పాజిటివ్ కమెంట్స్ వస్తే ఎంత ఆనందపడతారో, ఒక నెగిటివ్ కమెంట్ వచ్చినా అలాగే తీసుకోండి. నెగిటివ్ కమెంట్ లో కూడా మిమ్మల్ని మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి అని నేను చెప్తున్నా. ఇప్పుడు మన వీడియోస్ కూడా కొన్నిసార్లు కొన్ని నెగిటివ్లు వస్తాయండి, అది వాళ్ళ అభిప్రాయం. అది మీరు ప్రశ్నించడానికి లేదు కదా.
ఆ!
మీ వీడియో పబ్లిక్ లోకి వెళ్ళాక, మీరు పబ్లిక్ ఫిగర్ అయ్యాక వాళ్ళు ప్రశ్నిస్తారు, అవునా కదా? నాకు డబ్బులు వచ్చినప్పుడేమో నేను ఆనందపడిపోయి, నన్ను అందరూ పొగిడినప్పుడు ఆనందపడిపోయి, నన్ను తెగిడినప్పుడు నాకు కోపం ఎందుకు రావాలి?
అవును.
సర్లే వాళ్ళ ఉద్దేశం అదే అని వదిలేయాలి మనం, అవునా కదా?
అవును.
కాబట్టి ఇవాళ అమ్మ మాట ఆవిడైనా, లేకపోతే పెరుగు పచ్చడి ఆంటీ అయినా, మరో స్వప్న వైట్ల అయినా, లేకపోతే ఇంకా చాలా మంది ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, మీరు చెప్పినట్టు బెట్టింగ్ యాప్ల వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజలతోటి ఆడుకోవద్దు, ప్రజల ప్రేమతోటి ఆడుకోవద్దు.
హ్మ్. హ్మ్.
మీరు ప్రజలు మిమ్మల్ని చూస్తున్నారని చెప్పి మీ ఇష్టానికి మీరు వీడియోలు చేయకండి దయచేసి. దానివల్ల మీరిచ్చే ఆ కంటెంట్ ఏదైతే ఉందో దానివల్ల కొద్ది గొప్ప ప్రయోజనం కలగాలి ప్రజలకి. ప్రజలు కూడా ఎంతసేపు చూసిన వీడియోస్ చూసేసి, ఇప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో, అమ్మ మాట ఛానల్ మీరు ఇవాళ చూస్తే నిన్న చేసిన వీడియో ఆవిడకి 60 కమెంట్స్ వస్తే 60లో కనీసం ఒక 50 పైగా నెగిటివ్ కమెంట్స్ వచ్చాయి.
అవును.
ఒక మనిషి ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందో ఈ వీడియోస్, ఒక మనిషిని ఒక సెకండ్ లో అంత కిందకి దింపేస్తుంది. కాబట్టి మనం ఏం మాట్లాడినా ఏం చేసినా జాగ్రత్తగా చేయాలండి. మనం పబ్లిక్ లోకి వెళ్ళేటప్పుడు we have to be careful.
Thank you madam.
Thank you.